ఓకే సింగిల్స్, చెప్పండి, ఈ లైన్ ఏంటి?
Yellow line.
ఇదే క్వశ్చన్ మ్యారీడ్ కపుల్స్ అడిగితే పసుపు తాడు అంటారు. ఏంటంటే ఉరి తాడా? అది మన కాన్సెప్ట్ కాదు. మన కాన్సెప్ట్ ఏంటంటే this side singles always the right side, this side married couples always the left side.
Wrong side.
Yeah, but topic left right గురించి కాదు, సెంటర్. పెళ్లి చేసుకోబోతున్నా తకిట తదిమి తందానా బ్యాచ్ గురించి. వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా, చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది, చేసుకోకపోతే ఇంకేమవుతుందో, ఎవరిని చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్లా ఉంటారు. ప్రజెంట్ నేను కూడా తకిట తదిమి తందానా బ్యాచ్లోనే ఉన్నాను. సో సింగిల్స్ దాటే వచ్చా? కపుల్స్ నాకు అర్థమైంది. సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు, అందంగా పోయిటరీలా. కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు. ఎటు చూసినా రాళ్ళు రప్పలు, no gravity, no oxygen, suffocation కదా. చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి. రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి, మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి. ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు. నీకెలాంటి వాడు కావాలో చెప్పు, హైట్ ఎంత కావాలో చెప్పు, చదువు ఎంతో చెప్పు, ఆస్తి ఎంతో చెప్పు, చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పానో తెలుసా? నాకు కాబోయేవాడు నా చెప్పుతో సమానం. నా సైజ్ నాకు కావలసిన సైజ్ రెండు ఒకటే, సైజ్ 8. ఇది నేను, ఇది నాకు కాబోయేవాడు. ఈ దేవుడున్నాడే, ఈ రెండింటిని షోరూంలో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందర చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఇక్కడే వదిలేశాడు. Naughty fellow. నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో, చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది, ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది. ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చెప్పుచ్చు కొడతా, చెప్పిన సంబంధం చేసుకో అంటాడు. సుబ్బు మా నాన్న, ఆయనదేం పోయింది. లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యంతో పడుకోవాల్సి వస్తుంది. That's all for today. This is Vibha signing off. Thank you.
Harsha, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? వెళ్ళి ఫోటో అడుగు.
మర్చిపోయాను.
వెళ్ళు వెళ్ళు.
I don't know where I threw my shoe. There's your shoe.
ఇదిగోండి మీ షూ.
Thank you అండి.
షో సూపర్గా ఉంది.
Really? Thank you.
Jokes అయితే అదిరిపోయాయి. యాక్చువల్గా లైఫ్లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను.
Oh, తకిట తదిమి.
20 రోజుల్లో నా పెళ్ళి.
ఓ, కంగ్రాట్స్.
Thanks. కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు.
నా వల్ల?
మీ ఫోటో వల్ల. నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి. జాతకం సెట్ అవ్వలేదు. తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది. అక్కడ మొదలైందండి టార్చర్.
140 మిస్ కాల్స్ అండి. అదిగో ఇంకోటి తుప్పేస్తున్నాడండి.
ఓ, మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా?
అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి.
ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు?
నాకంత కన్ఫ్యూజన్ లేదండి, నా క్లారిటీస్ నాకు ఉన్నాయి.
డార్లింగ్, నాకు కాఫీ చెప్పు.
షూర్. అన్నా, ఒక బ్లాక్ కాఫీ.
మీ ఫోటో ఇస్తే.
ఫోటోనే కదా, క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా.
కాఫీ.
అడగండి.
Thank you. Just 2 minutes.
Yeah.
What you expect from your married life?
Married లైఫ్లో ఎక్స్పెక్టేషన్స్ ఏమండి? చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారేంటి?
పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తావు, చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Good wife.
Good wife అంటే?
ఫ్రెండ్లీ, అండర్స్టాండింగ్, సర్దుకుపోయే టైప్ కాదా? ఏముంటుంది? టూ ఫ్యామిలీస్ కలవటం, బాగా చూసుకోవడం, అదే కదా పెళ్ళి. అది కూడా కాదా? ఇంకేమై ఉంటుంది? Kids. Without kids there's no happy married life, మా బావ చెప్తూ ఉండేది కాదా? ఏంటబ్బా, లాస్ట్ చెప్పా, లాస్ట్ ఛాన్సా? 1 minute. ఏంటి, ఏమై ఉంటుంది? అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది. లవ్ అండి. లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా. కరెక్ట్గా చెప్పాను కదా, ఇచ్చేస్తారు కదా. అయ్యో ఏమైంది?
నేను ఇవ్వను పోయా.
ఇంతకన్నా ఏముంటుందండి?
కొంచెం వైల్డ్గా థింక్ చేయి డార్లింగ్.
వైల్డ్గానా?
ఇంకా అంతేనండి. కాకినాడ కబుర్లు, ఇంజనీరింగ్ కథలు, ఇంకా హైదరాబాద్ విశేషాలు, అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి. కాఫీ తాగండి.
What you expect for my married life? అదే మీ మ్యారీడ్ లైఫ్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కేరింగ్ హస్బెండ్ అండి. సెక్యూర్డ్ మ్యారీడ్ లైఫ్, అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి. I need domestic support. నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు. I'm expecting freedom. ఇంకేముంటుంది?
ఉంటుంది లవ్వేగా.
కాదా? ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో? అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
కొంచెం వైల్డ్గా థింక్ చేయి డార్లింగ్.
వైల్డ్?
ఈ పిల్ల నాకు సెట్ అవుదరా.
హర్ష, ఎగ్జాక్ట్లీ 11:14కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి. సుధీరేట్రా?
రే
అదే ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళిండు, వచ్చేస్తాడు.
సరే టైంకి వచ్చేయండి, don't be late.
right right.
ఏంటి మీటింగ్, పదా.
అబ్బా రే, ఈ పిల్లేమో ఫోటో ఇచ్చేలా లేదు, వీడేమో సుధీర్ నదళ్ళు. ఏం చేద్దాం?
అరే అమ్మాయి బల్లేదనుకో వాళ్ళ అమ్మని పడగొట్టాలరా ఫోటో కోసం రా.
ఓ
హర్ష
రే
వచ్చేసాను. అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట. మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే. ఒక్క నిమిషం.
దొరికేసిందిరా ఫోటో.
ఇవేనయ్యా మా ఇంట్లో ఉన్న ఫోటోలు.
ఇన్నున్నాయేంట్రా?
ఏంటి అలా చూస్తున్నారు?
ఇవన్నీ ఎందుకు
మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి? జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో,
నేను గుర్తుపడతానండి.
గుర్తుపట్టి చూద్దాం.
ఇది మీ అమ్మాయి కాదే.
అది నేను పెద్ద మనిషి అయినప్పుడు దిగింది.
గట్టిగా దొరికేశాంరా.
అయ్యో అయ్యో, ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి కదా.
హే, ఇది భలే ఉందా ఆంటీ?
ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ. అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుందే ఆ బొమ్మ. అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్. అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్. పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా, జాగ్రత్తగా దాచిపెట్టుకుంటది. మా ఇంట్లో అందరం ఒక్కో రకం. మా ఆయనో రకం, నా కూతురో రకం, నేను ఒక మాలోకం.
ఆంటీ?
లోకేశ్వరి,
ఏమైందే ఏమైందే?
స్లిప్ అయ్యాను, వేడి నీళ్ళు తీసుకురాపో.
వచ్చేస్తున్నా.
ఎలకలాగా అట్టి దొరుకుతుందేంద్రా బాబు ఈమె.
బాబా బాబా కొంచెం వేడి నీళ్ళు తీసుకురావా.